Hello everyone, welcome back to my channel. So ఇవాళ మనము నాగలమడకకి వెళ్తున్నాము. మా అత్తమ్మ లాస్ట్ టైం ఇక్కడికి విజిట్ చేసినప్పుడు కోరికలు ఏవో కోరుకున్నారంట. సో అవి నెరవేరడంతో ఆ మొక్కును చెల్లించడం కోసం ఇక్కడికి వస్తున్నాం.
మహారాజా భక్తిం పుష్టిం యశస్శ్రియం పశూన్ పుత్రాన్ ధనం దేహి నాగరాజాయ తే నమః.
నేనైతే ఇక్కడికి రావడం ఫస్ట్ టైం.
ఆదిత్యాయ రమే రామే.
టెంపుల్కి ఎంటర్ అయితేనే స్లోగన్స్తో పాజిటివ్ వైబ్స్ చాలా మంచిగా అనిపించింది. అలాగే ఈ నాగల మడకను నాగల మడికే అని కూడా అంటారంట. ఇది మనకి పావగడ నుంచి 14 కిలోమీటర్స్లో ఉంటుంది. బేసికల్గా ఇది కర్ణాటకలో ఒక చిన్న గ్రామం. ఇది సుబ్రహ్మణ్య భగవానుని భక్తులకు అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. సుబ్రహ్మణ్య స్వామికి 3 ప్రధాన ఆలయాలు ఉన్నాయి మరియు ప్రతి ఆలయంలోని విగ్రహము ఒక్కో ఆలయంలో ఒక్కో పేరుతో పిలువబడుతుంది. మొదటిది కొక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయము, రెండవ దేవాలయం వచ్చేసి ఘటి సుబ్రహ్మణ్య స్వామిది, అండ్ చివరిది నాగలమడక సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వాముడు కొలువై ఉన్నారు. 7 తలల పాము రూపంలో ఉన్న స్వామిని భక్తులు పూజిస్తారు. జనరల్గా విష్ణుమూర్తికి సంబంధించినవి కదా త్రిరంగ దర్శనాలు, అలాంటివే సుబ్రహ్మణ్య స్వామికి కూడా త్రిరంగ దర్శనాలు ఉన్నాయి అని అంటారంట. అందులో ఆది సుబ్రహ్మణ్య, మధ్య సుబ్రహ్మణ్య, అంత్య సుబ్రహ్మణ్య, ఈ త్రిరంగ దర్శనములను కలిపితే ఒక పాము రూపంలో ఆకారం కూడా ఏర్పడుతుందంట. పురాణాల ప్రకారము శ్రీరాముడు తన తమ్ముడు లక్ష్మణుడితో కలిసి నాగలమడికలో ఉండేవాడని చెబుతారు. నాగలమడికే బ్రాహ్మణ సమాజం ఆధిపత్యంలో ఉండేదని, వారిలో సుబ్రహ్మణ్య స్వామికి భక్తుడైన అన్నభట్ట నివసించాడని చరిత్ర చెబుతుంది. అతను వార్షిక జాతర సమయంలో కుక్కే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించేవాడట. ఒకసారి అన్నభట్ట కుక్కే సుబ్రహ్మణ్య స్వామి జాతరకి సమయానికి చేరుకోలేకపోయాడంట. ఇతర భక్తులకి చాలా ఆశ్చర్యం కలిగిస్తూ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉన్న రథాన్ని భక్తులు లాగినప్పటికీ కదలలేదంట. తర్వాత భగవంతుడు భక్తులకు దర్శనమిచ్చాడని మరియు అన్నభట్ట రాక కోసం వేచి ఉన్నానని, అప్పుడే రథం ముందుకు సాగుతుందని వారికి తెలియజేసినట్లు చెబుతారు. తదనంతరం అన్నభట్ట రాకతో వార్షిక రథోత్సవం సజావుగా సాగింది. ఆ ఉత్సవాలు ముగిశాక స్వయంగా స్వామి సుబ్రహ్మణ్యుడు ఒక బ్రాహ్మణుని బాలుడి రూపంలో అన్నభట్టకు ప్రత్యక్షమయ్యి ఇంకా కుక్కేకు ప్రయాణం చేయవద్దని, బదులుగా ఇక్కడ నాగభరణాన్ని తీసుకొని నాగలమడిక గ్రామంలో ఒక పినాకి నది ఒడ్డున ఒక ఆలయాన్ని నిర్మించి పూజించండి అని చెప్పాడట. ఆ సుబ్రహ్మణ్య భగవానుడు అన్నభట్టకు కలలో కూడా కనిపించి పినాకిని నది ఒడ్డున తన విగ్రహాన్ని కనుగొనమని ఆదేశించాడని చెప్తారు.
తదనంతరం భూమిని దున్నుతున్నప్పుడు ప్రస్తుతం ఆలయం ఉన్న నదికి ఉత్తర ఒడ్డున 7 తలల పాము అనగా సుబ్రహ్మణ్య దేవుడి విగ్రహం కనుగొనబడింది. అప్పటి నుండి ఈ ప్రాంతానికి నాగలమడక అని పేరు కూడా వచ్చింది. ఇక్కడ నాగలు అంటే పాము మరియు మడక అంటే నాగిలి అని అర్థం. తర్వాత ఇది నాగల మడికే అని కన్నడలో కూడా ప్రసిద్ధి చెందింది. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరము పంచాంగం ప్రకారము వార్షిక బ్రాహ్మ రథోత్సవం పుష్య శుద్ధ షష్ఠి నాడు జరుగుతుంది. ఈ ఆలయంలో ఒక సంప్రదాయం ఉందంట, అది ఇప్పటికీ కూడా ఆచరిస్తున్నారు. రథోత్సవ సమయంలో బ్రాహ్మణ సంతర్పణం ముగిసిన తర్వాత అక్కడ చాలా మంది జనాలు ఆ విస్తరాకులు అంటే ఆ ఎంగిలి విస్తరాకులను నెత్తి మీద పెట్టుకొని అక్కడ దగ్గరలో ఉన్న నదిలో మునిగేసి వచ్చి ఆ తడిబట్టలతో స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళకున్న దోషాలన్నీ తొలగిపోతాయంట. మనకున్న సాంప్రదాయక ఆచారాలలో ఇది ఇప్పటికీ ఇక్కడ నడుస్తున్న ఆచారం అట. మేము అక్కడ ముక్కుని తీర్చేసుకున్న తర్వాత అక్కడ నుంచి కొన్ని కిలోమీటర్స్ దూరంలో మనకి పుట్టశిల ఉంది. మేము అక్కడున్న వాళ్ళని ఈ కొండలాగా ఉండే నాగుల రూపం ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే పూర్వకాలంలో ఇక్కడ పుట్టలాగా ఉండేదంట. రాను రాను కాలంలో ఇది బయటపడిందంట. ఈ ఆకారం కూడా చూస్తే మనకి సేమ్ కొండనే నాగుల రూపంలో ఉంది. పోయినసారి మా వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఈ రూమ్ లాగా అలా ఏం లేదంట. సో మా వాళ్ళు డైరెక్ట్గా లోపలికి వెళ్ళేసి ఆ విగ్రహంని టచ్ చేసి అక్కడ వాళ్ళ కోరికలు చెప్పి అక్కడ రౌండ్గా తిరిగేసి వచ్చేవాళ్ళట. సో దాని ఎదురుగానే మనకి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా ఉంది. చాలా మంచిగా అనిపించింది. పాజిటివ్ వైబ్స్ చాలా ఉన్నాయి. ఈ నాగులు కూడా ప్రతిష్ఠించారు, చాలా బాగున్నాయి. ఇక్కడ ఎవరైనా కోరికలు కోరుకుంటే అవి నెరవేరితే వాళ్ళు ఈ నాగుల్ని ఇక్కడ ప్రతిష్ఠించారంట. సో చాలా మంచిగా అనిపించింది. చాలా చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. అక్కడ లోపలికి వెళ్ళడానికి చాలా రిక్వెస్ట్ చేశాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. కొక్కే సుబ్రహ్మణ్య స్వామి దగ్గర నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ శక్తులను నింపి అక్కడ బందీ చేశారంట. సో ఎవరు టచ్ చేయడానికి వీల్లేదని చెప్పేశారు. సో అలా మా వీకెండ్ చాలా పీస్ఫుల్గా స్పిరిచువల్గా స్పెండ్ చేసేసాము. చాలా విషయాలు తెలుసుకున్నాం అండ్ చాలా పీస్ఫుల్గా కూడా అనిపించింది. అండ్ ఈ టెంపుల్ నాగదోషాలు అలా ఉంటాయి కదా, వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందంట. కొన్ని రెమెడీస్ కూడా చెప్తూ ఉన్నారు ఇక్కడ. So that's it guys, that's how we spend our weekend. చాలా స్పిరిచువల్గా అనిపించింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.